బీహార్ వాళ్ళు ఇటుక బట్టి నుంచి వరి నాట్లు, పత్తి ఏరేదాకా అన్ని రకాల కూలీ పనులు చేస్తున్నారు. ఒరిస్సా వాళ్ళు అన్ని రకాల కార్మికులుగా, వంటకాల తయారీదారులుగా చేస్తున్నారు. రాజస్థాన్ వాళ్ళు టీ స్టాల్ మరియు హోటల్, శానిటరీ షాపుల నిర్వహణ చేస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో షాపులు వీళ్ళవే. ఉత్తరప్రదేశ్ వాళ్ళు టైల్స్ వేసే పని నుంచి పెయింటింగ్, అన్ని రకాల ఇంటి లోపలి అలంకరణలు చేస్తున్నారు. కేరళ వాళ్ళు ఇంగ్లీష్ బోధించే టీచర్లుగా పనిచేస్తున్నారు. కర్ణాటక వాళ్ళు భవన నిర్మాణ కూలీలుగా పనిచేస్తున్నారు. ఇలా ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి ఎంతో మంది ఉపాధి పొందుతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు మాత్రం మందు, మాంసం ఎవడు పంచుతాడు, ఎవడు ఎక్కువ డబ్బులు ఇస్తాడు అంటూ పూటకో జెండా చేతిలో పట్టుకుని తెలిసిన పనిని, చేతిలో ఉన్న వృత్తిని వదిలేసి సమయాన్ని వృధా చేస్తూ ఉచితాలకు, వ్యసనాలకు బానిసలై జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఇదిలాగే కొనసాగితే రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ సంపదను ఇతర రాష్ట్రాలు తీసుకుని పోతే మన వాళ్ళు దివాలా స్థితికి వస్తారు. వారు పనిచేసే అలవాటు, వర్క్ కల్చర్ కూడా మర్చిపోతారు. ఆ తర్వాత పని చేస్తామన్నా ఎవరూ పనివ్వని పరిస్థితి వస్తుంది.